ड्यूटी ऑफिसर अपना कैप्टन से ऑपरेट करेंगे। तो सर मैम ये हम लोग का व्हील हाउस है, यहाँ से जहाज ऑपरेट होता है। हमारे पास दो रेडार है, 1 और 2। इसमें हम लोग कोर्स सेट कर देते हैं। रेटिंग है नहीं और इंक्लाइन है या नहीं, बस वही पूछ के और कितना कार्गो लेके।
Hi all, welcome back to my channel Mevide cooking and blogs. మేమైతే అండమాన్ వెళ్తున్న షిప్ చూడడానికి అయితే వెళ్ళామండి. ఈ షిప్ అయితే చెన్నై నుండి అండమాన్ వెళ్తుందండి. దీని పేరు అయితే స్వరాజ్ ద్వీప్ అనమాట ఈ షిప్ పేరు. ఈ షిప్ లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. మీకు తెలియని విషయాలు ఏవైనా ఉంటే ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే ఇలా స్టెప్స్ ఉన్నాయండి పైకి వెళ్ళడానికి. ఇంకా ఈ షిప్ స్టార్ట్ అవ్వడానికి ఒక 2-3 డేస్ అయితే ఉందంట, అందుకోసమే ఇది ఇక్కడే ఉంది. ఈ షిప్ చూడడానికి అయితే నేను ఇంకా మా హస్బెండ్ వెళ్ళామండి. అలాగే మాతో పాటు మేడం ఇంకా సార్ కూడా వచ్చారు, వైఫ్ అండ్ హస్బెండ్స్ అనమాట. వాళ్ళు కూడా మాతో పాటు వచ్చారు. ఇది ఎంట్రన్స్. ఇదంతా టీవీ రూమ్ అంటే అండి. ఇక్కడ ఉండే ప్యాసింజర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ 2 టీవీలు అయితే ఉన్నాయి. సిట్టింగ్ అనమాట, ఇటువైపు ఉంది, ఇంకో వైపు కూడా సిట్టింగ్ ఉంది. కూర్చొని టీవీ చూడడానికి అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా టీవీ యూనిట్ అంట. ఇందులో హిందీ మూవీస్, తెలుగు మూవీస్ అలా ఎవరైతే ఎక్కువ ప్యాసింజర్లు ఉంటారో వాళ్ళ కోసమని తెలుగు, హిందీ, తమిళ్ ఇలా డివైడ్ చేసి కూర్చోడానికి అయితే రెండు వైపులా 2 టీవీలు అయితే ఉన్నాయండి. ఇవి కిందకి వెళ్ళడానికి, అలాగే ఈ స్టెప్స్ ఏమో పైకి వెళ్ళడానికి అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా వాటర్ అండి. మనకి ఇంటికి బాల్కనీ ఎలాగో అలాగే ఇక్కడ అనమాట. కూర్చొని బయటికి చూడొచ్చు. ఇలా సముద్రాన్ని చూస్తూ ఎంత టైం అయినా కూడా స్పెండ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది సముద్రాన్ని చూస్తూ ఉంటే. ఇదంతా మళ్ళీ లోపలికి అనమాట. ఇది ఈ షిప్లో వర్కర్స్ ఉంటే వాళ్ళని డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు.
Passenger TV
return కూడా 4 డేసే. అండమాన్ ఇక్కడే ఉంది పక్కే.
She route అదే.
మా హస్బెండ్ అయితే ఇంకో ఫ్యామిలీని డ్రాప్ చేయడానికి వెళ్ళారండి. ఈలోపు మేమైతే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. అండమాన్ వెళ్ళడానికి 4 డేస్ పడుతుందంటండి చెన్నై నుంచి అండమాన్ వెళ్ళడానికి. సీవే కాబట్టి కొంచెం టైం పడుతుంది అన్నారు. అలాగే ఈ 4 డేస్కి టికెట్ అయితే 4000 అటండి. అది వన్ సైడు. మనకి ట్రైన్లో స్లీపరు ఇంకా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అని ఎలా ఉంటాయో ఇందులో కూడా అలానే ఉంటాయటండి. ఈ స్లీపర్ కోసమే 4000 అట. అలాగే డీలక్స్ ఫస్ట్ క్లాస్ అన్నీ కూడా ఇందులో ఉంటాయంట. ఫుడ్కి 1000 అవుతుందటండి ఈ 4 డేస్కి. మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చారు. అతను ఇందులో ట్రైనింగ్ అవుతున్నారటండి. ఈ షిప్ ట్రైనింగ్ అవ్వడానికి 18 మంత్స్ పడుతుందట. అతను ఇందులో ట్రైనింగ్ తీసుకుంటున్నారనమాట. అతను మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు. ఇందులో నేను చూపిస్తున్నాను కదా, డెక్ 7 అని ఉంది కదా, అలా 8 ఉన్నాయండి. ఆ పైన పైలట్ రూమ్ అనమాట. ఈ కింద ఈ 7 అంతస్తులు కూడా ప్యాసింజర్లకి రూమ్స్ ఉంటాయన్నమాట. ఈ పైన 8 డెక్ ఉంది కదా, ఇందులోనే పైలట్ రూమ్ అనమాట. ఇదంతా చూసారు కదా, అంతా పైలట్ రూము. మొత్తం అంతా తిప్పి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇతనికి చాలా లాంగ్వేజెస్ కూడా వచ్చంట. ఇంగ్లీష్, హిందీ, తమిళ్ లాంగ్వేజెస్ అయితే వచ్చంట. తెలుగు మాత్రం రాలేదు కానీ హిందీలోనే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
सेकंड ऑफिसर का वॉच था, अभी थर्ड का पड़ी है।
नहीं, पायलट ही चलाता है ना ये?
जी जी, जब पोर्ट पे रहते हैं तो पायलट ऑपरेट करते हैं।
हाँ। हाँ।
जब हम लोग पोर्ट क्लियरेंस से दूर चले आते हैं तो हाँ, शिप का ड्यूटी ऑफिसर अपना कैप्टन से ऑपरेट करते हैं।
उसकी ड्यूटी होगी। हाँ।
तो सर मैम, ये हम लोग का व्हील हाउस है।
हाँ।
यहाँ से जहाज ऑपरेट होता है।
हाँ।
हमारे पास दो रेडार है, 1 और 2।
हाँ। हाँ।
इसमें हम लोग कोर्स सेट कर देते हैं जहाज का, वो कोर्स में जहाज जाता है।
हाँ। हाँ।
तो इसमें ये भी तो ये बंद है, ऑन नहीं कर सकता क्योंकि CTCS log फिर भरना पड़ेगा।
हम्म। कुछ करे। हाँ। हाँ। हाँ।
तो इसमें लॉन्गिट्यूड और लैटिट्यूड होता है।
हम्म।
तो इससे हम लोग का शिप और शिप का proper expected time to arrival और लॉन्गिट्यूड और लैटिट्यूड और कोर्स बता देते हैं कौन से कोर्स में जा रहा है।
हम्म। हम्म।
ये हम लोग का माइक सिस्टम है।
हम्म।
ये जहाज में आपको दो मिल जाएगा, एक आपके व्हील हाउस में होता है हमारे कमांडिंग्स के लिए, जैसे कोई स्टेशन अनाउंसमेंट करना है, स्टेशन फोन आप कहते हैं तो आ जाइए, दिखा देते हैं।
हम्म। हम्म।
ये पीडी है, बोट बस्टर। ये जहाज का RPM है मैम, दो इंजन होता है, पोर्ट स्टार्बोर्ड, लेफ्ट राइट। जहाज में लेफ्ट को पोर्ट कहते हैं, स्पीड जिसका wheel है ma'am. It is a two modes, auto and manual.
वो खड़ा होकर ड्राइविंग करता है, बैठता नहीं है।
Ma'am इससे दो मोड्स होते हैं, एक होता है ऑटो और एक होता है मैनुअल।
हाँ। हाँ।
जब हम लोग पोर्ट में रहते हैं, जैसे पोर्ट क्लियरेंस में अंदर आ गए, तो यहाँ पे सडन मूवमेंट का जरूरत पड़ता है, तो आदमी खड़ा होके ड्राइव करते हैं, हाँ मैनुअल चलाते हैं।
हाँ। हाँ। मैनुअल। हाँ।
और जैसा डीप ओशन में चले गए कि पता है हम लोग आसपास
Ship move అవ్వకపోయినా కూడా అలా షిప్లో సౌండ్ వస్తూనే ఉందండి. చిన్న సౌండ్ అయితే వినిపిస్తుంది కదా మీకు, ఆ సౌండ్ అయితే వస్తుంది. అక్కడ VTZJ అని కనిపిస్తుంది కదండి, ఇది షిప్ యొక్క కోడ్ అంటండి. ఇది వీళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉండేటప్పుడు మొత్తం డీటెయిల్స్ చెప్పలేనప్పుడు ఆ ఒక్క కోడ్ చెప్తే వాళ్ళకి తెలుస్తుందంట, అవతల వాళ్ళకి సిగ్నల్స్ రీచ్ అవుతాయంట, ఏంటి ప్రాబ్లం అనేది కూడా వాళ్ళు కనుక్కోగలుగుతారంటండి.
एक कंपास है और एक होता है जायरो कंपास, जो in the principle of electrical current passing the artificial electrical current it produces the artificial compass.
नहीं, कुछ गलती हो गई तो रडार में दिखाई देता है क्या? कुछ कैमरा वगैरह है?
जी जी, रेडार में हाँ उसमें रेडार नीचे होता है ना प्रोपेलर के वहाँ पे, तो वो फोर्स वहाँ पे दिखाई दे देगा।
रडार, हाँ। हाँ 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 हाँ
और हमारे यहाँ पे जैसे सामने से एक वेसल आ रहा है, क्लाउडी वेदर है, तो we can't see कि हम लोग बता नहीं सकते कि क्या वेसल आ रहा है सामने।
हाँ हाँ।
ఈ షిప్లో 1200 మంది ప్రయాణించగలుగుతారటండి. 1200 మంది ప్రయాణించగలిగేంత పెద్ద షిప్ అనమాట ఇది. స్వరాజ్ ద్వీప్ అండి దీని పేరైతే.
रहेगा कि कैसे प्लेन?
हर एक सिचुएशन के अलग अलग लाइट्स दिया हुआ है।
हम्म
ये भी लाइट्स है मैम, सेम है रेडार मैंने कह दिया।
हम्म
और वहाँ पे VTZJ लगा हुआ है, विक्टर टैंगो जोलो जोलो जूलियट, ये हमारे जहाज का कॉल साइन है।
हम्म हम्म
For example in the certain harsh situations और condition we can't communicate to different ships, तो मतलब हम लोग दूसरे शिप से कम्युनिकेट नहीं कर पाएंगे, पूरा नाम तो बोल नहीं सकते कि MV Swaraj.
hmm हम्म। ये कितना तक रेंज है इसका?
नहीं मैम, जिसका सुनिए पूरा सुनिए, तो हम लोग पूरा नाम बोल नहीं सकते, तो इसका कोड जी जी कोड वर्ड में बोल देंगे।
हाँ हाँ। VTZ।
और इसका चैनल होता है मैम, आप जो पूछ रहे हो तो VHF में आता है, very high frequency devices का सर्टेन रेडियस होता है, तो हम लोग चैनल 16 में रखते हैं, कॉमन चैनल है वो।
हाँ हाँ, VHF, हाँ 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 हाँ
उसके बाद वहाँ से हम लोग को पता चल जाता है कि इनका कौन सा चैनल है।
हाँ।
जैसे कोस्ट गार्ड वाला हो गया जी, वो कोस्ट गार्ड वाला बोलता है this is the coast guard speaking, आप MV Swaraj Dweep या ये हमको बताना पड़ेगा उनको कुछ, फिर उन लोगों को बताएंगे जिससे वहाँ पे लोग डिटेल्स लिख के रखते हैं कि कितना कैबिन है, क्योंकि ये पैसेंजर वेसल है मैम, क्योंकि हम लोग नहीं नहीं करके 600 to 500 souls लेके।
चेंज करना पड़ेगा आपका। हाँ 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 हाँ।
అక్కడ వైట్ బోర్డ్ ఉంది కదండి, దాని మీద రాసి ఉంటుందంట ఎంతమంది ప్యాసింజర్లు ఉన్నారు, ఎన్ని రూమ్స్ ఉన్నాయి, పైలట్స్ ఎవరు అనే మొత్తం డీటెయిల్స్ అన్ని అక్కడ రాసి ఉంటాయని అయితే చెప్తున్నారు. కిందకు చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, వ్యూ అయితే చాలా బాగుందండి. సీ మొత్తం కనిపిస్తుంది ఈ షిప్ నుంచి చూస్తే. ఇక్కడ పోర్ట్లోకి ఎప్పుడైనా పెద్ద షిప్లు వచ్చేటప్పుడు అయితే ఫ్యామిలీకి ఇన్ఫామ్ చేస్తారండి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే చూడడానికి వాళ్ళు ముందుగానే పాస్ అయితే తీసుకోవాలి, ఆధార్ కార్డు ఇచ్చి పాస్లు అయితే తీసుకోవాలన్నమాట. ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. మేము ఇంతకు ముందే చాలాసార్లు పోర్ట్ చూడడానికి అయితే వచ్చామండి. మేడం వాళ్ళు చూడలేదని వాళ్ళని తీసుకొని అయితే మేము వచ్చాము. అప్పుడు ఈ andamaan ship ఉందన్నమాట. ఎలాగో వచ్చాం కదా ఒకసారి చూసి అయితే వెళ్దామని మేమైతే వచ్చి షిప్ మొత్తం చూసామన్నమాట. దీనికి ముందుగా పాస్ ఏమీ తీసుకోలేదు, అప్పటికప్పుడు వచ్చాము. ఇంకేదైనా షిప్ వచ్చిందనుకోండి, పెద్ద షిప్ ఏదైనా, అప్పుడు మాకు ముందుగానే ఇన్ఫామ్ చేస్తారు. మేము ముందు అందరమే పాసులు తీసుకొని ఒకరోజు అయితే చూడడానికి వెళ్ళొచ్చు అనమాట.
షిప్లో కూడా పూలు పెంచుతున్నారండి. మొత్తం 8 అంతస్తులు అనమాట ఈ షిప్పు. పైన పైలట్ రూమ్ ఉంటుంది, కింద అందరు కూడా రూమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ కిందకైతే వెళ్తున్నాం మేము. ముందు మీకు పైనుంచి పూల మొక్కలు అయితే చూపించాను కదండి. ఇప్పుడు కిందకి దిగిన తర్వాత ఇక్కడ ఉన్నాయి చూసారు కదా, ఎన్ని రకాల మొక్కలు పెంచుతున్నారు. ఇవన్నీ కూడా బోట్లు అంటే అండి, ఎమర్జెన్సీ బోట్ అంటే అవి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయ్యేటప్పుడు అవి తీసి కిందకైతే వెళ్తారంట సీలోకి. అలాగే కిందకైతే వచ్చామండి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, అలాగే క్యాంటీన్ అంటండి, ఫుడ్ కోర్ట్ కూడా ఇక్కడే ఉందన్నమాట. ప్రజెంట్ అయితే అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి, ఎందుకంటే ఒక 2-3 డేస్లో అయితే షిప్ స్టార్ట్ అవుతుంది. అందుకే కిచెన్ కూడా లాక్ వేసి ఉంది. ఇదేనండి స్విమ్మింగ్ పూలు. ప్రజెంట్ వాటర్ కూడా లేదనమాట. స్టార్ట్ అయితే అప్పుడు వాటర్ వేస్తారంట. ఇది dining area. Breakfast, lunch, dinner ఏదైనా సరే స్నాక్స్ ఇలా ఏదైనా తినడానికి ఇది డైనింగ్ ఏరియా అంట. ఇంకా కింద కూడా వేరే క్యాంటీన్లు ఉన్నాయంటండి. ఇది పైన మాత్రమే అనమాట, కింద కూడా వేరే క్యాంటీన్లు అయితే ఉన్నాయంట. చూసారు కదా, కిచెన్ కూడా లాక్ వేసి ఉంది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ వెళ్తున్నామండి. చూసారు కదా, పక్కన ఆరెంజ్ కలర్ కనపడుతున్నాయి కదండి, అవే బోట్లు. ఇక్కడ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి కూడా ఉందన్నమాట. చాలా పెద్ద ప్లేసే ఉంది. షిప్ అయితే చాలా పెద్దదండి. ఇదంతా కూడా హెలికాప్టర్ ల్యాండింగ్ కోసమంట. మొత్తం తిరిగి చూసేటప్పటికైతే మాకు ఈవినింగ్ కూడా అయిపోయింది. చూసారు కదా, లైట్ అంతా కూడా డల్ అవుతుంది అనమాట. పైకి వెళ్తున్న కొద్దీ చాలా గాలి అయితే ఎక్కువ వస్తుందండి. చాలా చల్లగా ఉంది, ఎక్కువ గాలి కూడా వస్తుంది అనమాట పైన. ఇప్పుడైతే మేము కిందకి వెళ్తున్నామండి, రూమ్స్ చూడడానికి వెళ్తున్నాము.
అక్క సెల్ నంబర్
ఇక్కడ ఆరెంజ్ కలర్ కనపడుతున్నాయి కదండి, అవి కూర్చోడానికే కాదు, ఆ లోపల లైఫ్ జాకెట్లు కూడా ఉంటాయంట. పైగా కూర్చోవడానికి కూడా బాగుంటుందని ఇలా రెడీ చేశారంట. ఇప్పుడైతే రూమ్లోకి వెళ్తున్నాము.
ఇప్పుడు మేము కింద స్లీపర్ చూడడానికి వెళ్తున్నామండి. పైన ఫస్ట్ క్లాసు అలాగే డీలక్స్ కూడా ఉన్నాయంట. డీలక్స్ అయితే కపుల్స్కి బాగుంటుంది, అలాగే ఫస్ట్ క్లాస్ అయితే ఫ్యామిలీకి బాగుంటుంది అని చెప్తున్నారు. స్లీపర్ అయితే సింగిల్ సింగిల్గా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైతే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. డీలక్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాస్ట్. డీలక్స్లో అయితే 2 బెడ్స్ ఉంటాయంటండి. అలాగే ఫస్ట్ క్లాస్లో అయితే 4 బెడ్లు ఉంటాయంట. స్లీపర్కి అయితే సింగిల్ సింగిల్గా ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ స్లీపర్ వంటండి. ఈ బెడ్స్ మనకి ట్రైన్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇక్కడ ట్రైన్లో మనకి బెర్తులు ఉంటాయి కదా, అలా ఇది బంక్ బెడ్లా ఉందన్నమాట. బంక్ బెడ్స్ ఉంటాయి కదా స్టెప్స్తో, అలా అయితే ఉంది. చాలా ఉన్నాయండి ఇలాంటి స్లీపర్ రూమ్స్ అయితే. నేనైతే అక్కడ ఒక 4-5 రూమ్స్ అయితే చూసానండి స్లీపర్వి. ఇంకా చాలానే ఉన్నాయంట. వీటిపైన నెంబర్లు ఉన్నాయి చూసారు కదా, మనకి ట్రైన్లో బెర్త్ నెంబర్స్ ఎలా ఉంటే అలానే ఉన్నాయండి నెంబర్లు కూడా. సపరేట్గా టాయిలెట్స్ కూడా ఉన్నాయి చూసారు కదా. బయటకు వచ్చాం కదా, అటువైపు ఇటువైపు కూడా ఇలా స్లీపర్లే ఉన్నాయి.
क्या वॉशरूम? हाँ वो सब एक ही है।
ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నామండి. అంటే బయటికి ఇందాక మనం స్టార్టింగ్ చూపించాం కదా, ఆ ప్లేస్కి అయితే వస్తున్నాము.
हम लोग वहां से उतरे ऐसे नीचे
చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ వైపు అయితే వెళ్తున్నామండి. మీకు ఫస్ట్లో పైలట్ రూమ్ నుంచి అయితే చూపించాను కదండి, ముందుకి అటువైపు అయితే వెళ్తున్నాము. ఇవి కూడా అడల్ట్ లైఫ్ జాకెట్లు ఉంటాయంటే అండి ఇందులో.
नहीं, तो शैकल सब है, मतलब एंकर शैकल सब है।
చూస్తున్నారు కదా, ఆ పైనుంచే నేనైతే ఇందాక వీడియో తీసాను, అదే పైలట్ రూమ్ అనమాట. ఇప్పుడు మనం పూర్తిగా కిందకున్నాం అన్నమాట.
अब से मेरे हिसाब से तो फर्स्ट क्लास ही बढ़िया। मतलब कपल्स आ रहे तो डीलक्स बढ़िया है, फैमिली के लिए फर्स्ट क्लास बट है, फैमिली रह सकते हैं।
మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు కదండి, అతనైతే యూపీలో చంబల్లో ఉంటారంట. ప్రజెంట్ ఇక్కడ ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నారంట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తున్నారు. మీకు ఫస్ట్లో చూపించాను కదా, ఇదేనండి టీవీ రూము.
नमस्ते। ओके मैम, नमस्ते।
बहुत अच्छा से खाया।
आशीर्वाद दे दीजिए फिर।
हाँ, बन जाएगा।
ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నామండి. అతనైతే ఆశీర్వాదం అడుగుతున్నారు మేడంకి. మేడం అయితే ఇంకా పెద్ద ఆఫీసర్ అవ్వాలి అని ఆశీర్వదించారు. తర్వాత మేమైతే బయటకు వచ్చేసాము.
ఆపోజిట్లోనే చెన్నై పోర్ట్ అథారిటీ ఉందండి, టెర్మినల్ రూమ్ అనమాట. కొంచెం పని ఉందని అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అయిపోయిన తర్వాత మేమైతే రెడీ అయిపోయామండి వెళ్ళిపోవడానికి. ఇప్పటికే చాలా చీకటి అయిపోయింది. మేము ఈవినింగ్ వచ్చాము, కానీ మొత్తం షిప్ అంతా తిరిగి చూసేలోపు టైం కాస్త అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.